జై కాంగ్రెస్. ఏ, మీ మీరు కూడా ఏయ్ ఏయ్ ఆపు ఆపు ఆపు, ఇటు నన్ను చూడు, నన్ను చూడు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మొట్టమొదట నేను మన మిత్రుడు గిడుగు రుద్రరాజు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. పోయిన ఏయ్ ఏయ్ పోయిన సంవత్సరం రోజులు చాలా బాగా హుందాగా పనిచేస్తూ కమిటీలన్నీ దాదాపు ఏర్పాటు చేశారు. మొన్న అధిష్టాన వర్గం అన్కండిషనల్ గా మా నాన్నగారి చివరి కోరిక, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి అనేటువంటి, నిజం చేయాలి అనే ఏకైక లక్ష్యంతో షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరితే అధిష్టానం భావించింది, ఇప్పుడు పిసిసి అధ్యక్షులుగా షర్మిలమ్మను చేస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ పూర్వ వైభవం వస్తుంది అని వాళ్ళు భావించినారు. ఆ మాట ఆ మాట ఢిల్లీ పెద్దలు, నేను ప్రత్యక్ష సాక్షిని, ఢిల్లీ పెద్దలు రుద్రరాజు గారికి ఏ విధంగా చేస్తాం అని అంటే మరుక్షణమే తన రాజీనామా లేఖను కాంగ్రెస్ అధ్యక్షులు వారికి ఇచ్చి వెంటనే షర్మిలమ్మను అధ్యక్షులు చేయండి అని చెప్పినటువంటి ఒక విలక్షణమైనటువంటి కార్యకర్త నాయకుడు, నిజమైన కాంగ్రెస్, నిజమైన కాంగ్రెస్ వాడు. పదవులు వస్తాయి పోతాయి, కానీ పార్టీ ముఖ్యం, పార్టీ బలంగా ఉండాలి. ఈరోజు అతను తీసుకున్నటువంటి నిర్ణయం కాంగ్రెస్ పార్టీ కూడా వెంటనే మరో ఆలోచన చేయకుండా, చిన్న వయస్సు అయినా నాకు తెలిసి ఇంత చిన్న వయస్సులో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో సభ్యత్వం దొరికింది ఒక్క రుద్రరాజుకు మాత్రమే.
ఇది మనందరికీ ఆదర్శం కావాలి. నేర్చుకోవడానికి పెద్ద పెద్ద నాయకులు అవసరం లేదు. సామాన్యుడైనా వయసులో చిన్నవాడైనా వాళ్ళ నుంచి నేర్చుకోవాలి. ఈ రోజు నాతో సహా మనమందరూ నేర్చుకోవాల్సినటువంటి అంశం ఈ రోజు అతను ప్రవర్తించినటువంటి తీరు, హుందాగా అతను ప్రవర్తించిన తీరు, కాంగ్రెస్ పార్టీనే గొప్పది అని తీసుకున్నటువంటి తీరు. అందుకోసమే మనమందరం కూడా మీరందరూ నిల్చుకొని కరతాళ ధ్వనులతో అతను అందరూ కూడా మనం అభినందిద్దాం. అందరు కూడా, అందరు కూడా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Okay, thank you, thank you. ఇప్పుడు షర్మిలమ్మ ఈరోజు ఇక బహుశా నేను మాట్లాడిన వెంటనే అవుట్ గోయింగ్ ప్రెసిడెంట్ రుద్రరాజు గారు ఆమెకు అప్పచెప్పబోతా ఉన్నారు. బహుశా నేను మాట్లాడిన తర్వాత అతను నిర్ణయిస్తారు. ఒకటి గుర్తొస్తుంది నాకు, She came, she came, she saw and she conquered. ఆ బాధ్యత, ఆ బాధ్యత ఈ రోజు షర్మిలమ్మకుంది. చాలా పెద్ద బాధ్యత.
నేను అటు ఇటు తిరుగుతుంటా, నేను ఇంపార్టెంట్.
ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం, పార్టీ కోసం ఈ రోజు ఈ దేశాన్ని సమగ్రంగా ఉంచాలి. అది కేవలం రాహుల్ గాంధీతోనే సాధ్యం. అతని ప్రధాని చేయడానికి మేము సైతమని ఈ రోజు ఇక్కడి నుంచి కాంట్రిబ్యూట్ చేయాలి. మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, ఏడు వేల కిలోమీటర్ల పాదయాత్ర, ఏడు వేల కిలోమీటర్ల పాదయాత్ర, ఒక యాభై సంవత్సరాల వయస్సు కూడా లేనటువంటి ఒక యువతి ఏడు వేల కిలోమీటర్ల పాదయాత్ర ప్రజల కోసం, ప్రజల మధ్యలో మండు టెండలో, కాలు కాలు ఫ్రాక్చర్ అయినా కాలు ఫ్రాక్చర్ అయినా మొండితనంతో పాదయాత్ర చేసినటువంటి ఈ రోజు మనకందరికి కూడా నాయకురాలుగా వచ్చింది. నేను గర్విస్తా ఉన్నాను, నేను సంతోషిస్తా ఉన్నాను. ఈ రోజు ఆమె వచ్చింది. ఇది మీకందరికీ సమ్మతమేనా? ఈరోజు షర్మిలమ్మ ఇంటింటికి మనమందరము మనమందరము కుటుంబ సభ్యులం. నేను ఒక్కటి బహిరంగంగా చెప్పదలుచుకున్నా, నేను పుట్టిన నియోజకవర్గం కానీ, నేను పోటీ చేసిన నియోజకవర్గం కానీ, లేక ఎక్కడైనా నా మాట చెల్లుబాటు అవుతుంది అంటే కానీ, ఫలానా వాళ్లే ఉండాలి, నా మాటే జరగాలి అని చెప్పడానికి నేను తయారుగా లేను. షర్మిలమ్మకు నేను ప్రారంభం చేస్తున్నాను. అమ్మా, నీకు పూర్తి స్వేచ్ఛ, నీకు పూర్తి స్వేచ్ఛ. పోయిన పది సంవత్సరాలుగా కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, ఈ రోజు కొత్తగా వస్తున్న వాళ్ళు ఉన్నారు. నా మిత్రుడు రామకృష్ణారెడ్డి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వచ్చినాడు. ఒక నిజాయితీ పరుడు, ఉన్న ఆస్తులు పోగొట్టుకున్నాడు కానీ ఆస్తులు చేసుకున్నటువంటి వాడు కాదు. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ పెద్దలందరితో కూడా టచ్ లో ఉన్నారు, మాతో కూడా ఉన్నారు. నేను కూడా కోరుతా ఉన్నాను, దయచేసి రాజశేఖర రెడ్డి గారితో పనిచేసిన వాళ్ళు, ఇందిరమ్మతో పనిచేసిన వాళ్ళు, రాజీవ్ గాంధీతో పనిచేసిన వాళ్ళు, సోనియా గాంధీతో పనిచేసిన వాళ్ళు, రాహుల్ గాంధీతో పనిచేసిన వాళ్ళు ఏదో కారణాలతో పక్కన పోయినా దయచేసి మీరందరూ వెనక్కి రండి. మనం అందరం కలిపి ఏం జరుగుతోంది ఈ రోజు ఈ రాష్ట్రం? బీజేపీ నేను అభినందిస్తాను మా రుద్రరాజు గారిని. అతని ఇది బాగా జనంలోకి తీసుకెళ్ళాడు. బి అంటే ఏమి?
బాబు
నాకు వినపడలే. ఓ, భారతీయ కాదా? ఓ ఓ చాలా స్పీడ్ గా ఉన్నారే మీరు. జే అంటే ఏమి?
జగన్
ఓ, జన జనతా కాదా?
కాదు కాదు
పి అంటే ఏమి?
పవన్
స్వామి చాలా చాలా ఎక్కించినావు నువ్వు అందరికీ, నువ్వు మొత్తం మంది ఎక్కించినావు స్వామి నువ్వు. మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ అయితే, ఒక్క ఆంధ్రప్రదేశ్ లో మాత్రం
బాబు జగన్ పవన్ బాబు జగన్ పవన్
గట్టి చెప్పు, బాబు జగన్ పవన్ వాళ్ళు ముగ్గురు ఈ రోజు కట్టు బానిసలు. మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి కట్టు బానిసలు వాళ్ళు.
వాళ్లకు ఓటు వేయడం అంటే బీజేపీకి ఓటు వేయడమే. బీజేపీకి ఓటు వేయడం అంటే మన కొమ్మును మనమే నరుక్కున్నట్టే. ఈ రోజు రాష్ట్రానికి ద్రోహులుగా నిలబడ్డారు. తరిమి తరిమి కొట్టాలి. అది మళ్లీ చేయగలిగిన సత్తా రాహుల్ గాంధీ గారు ఈ ఆగస్టు పదహైదవ తేదీన నూరు ఆరైనా ఆరు నూరైనా అగ్రహారం బీడైనా రాహుల్ గాంధీ గారు ఎర్ర కోట మీద జాతీయ జెండాను ప్రధాని హోదాలో ఎగరవేయబోతా ఉన్నారు. అతని తొలి సంతకం అతని తొలి సంతకం ఏ ఫైలు ఏ ఫైల్ మీద? అది మన గుండె చప్పుడు, మన గుండె చప్పుడు కాదు, రాహుల్ గాంధీ గారి గుండె చప్పుడు. ఈ రోజు అతనే కాదు, ఇండియాలో ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీలతో కూడా వాళ్ళు ఒప్పిస్తారు, మనకు సాధ్యమవుతుంది. ఈ రోజు షర్మిలమ్మ దక్షిణాయనం అయిపోయింది. ఏ శుభ కార్యక్రమం చేసినా ఉత్తరాయణంలోనే ప్రారంభమవుతుంది. ఉత్తరాయణంలో ప్రారంభమైంది. ఈరోజు శుభం ప్రారంభమైంది. అప్పుడే వణుకు పుట్టుతా ఉంది, అప్పుడే వణుకు ప్రారంభమైంది. వేలాది వాహనాలు వేలాది వాహనాలు ఎయిర్పోర్ట్ నుంచి వస్తా ఉంటే మావి ఒక పది వాహనాలు వదిలి మిగిలిన వాహనాలన్నీ అడ్డుకునేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తా ఉంది అంటే ఏమి దాని అర్థం? భయం, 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 భయం. నేను ఎక్కువ మాట్లాడకుండా, పెద్దలందరూ కూడా చాలా మంది ఉన్నారు, ఎక్కువ మాట్లాడకుండా బహుశా అధ్యక్షులుగా ఈరోజు బాధ్యతలు తీసుకుంటూనే వెంటనే జనంలోకి పోవాలి. జనంలోకి పోయే ముందు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ప్రతి జిల్లాలో కలవాలి అని వారు అనుకుంటా ఉన్నారు. మీ మీ జిల్లాలకు వచ్చినప్పుడు మీ మీ జిల్లాలకు వచ్చినప్పుడు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మనకెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇదే విధంగా ఇండోర్ మీటింగ్స్ లో ఆమె వచ్చి కలుస్తారు. ఆమె అందరికీ ధైర్యం చెప్తారు. మేము కూడా ఆమె వెంట వస్తాము. మీరందరూ కూడా మీ మీ జిల్లాల్లో ఆ కార్యక్రమాలు ఏర్పాటు చేయండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జోహార్ ఇందిరమ్మ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. నమస్కారం.
Please please. అదేవిధంగా మరొక ప్లీజ్ దయచేసి ఒక్క నిమిషం, మరొక పూర్వ పిసిసి అధ్యక్షులు, ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పెద్దలు రఘువీరారెడ్డి గారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా పనిచేశారు. వారి తర్వాత డాక్టర్ సాకే శైలేంద్రనాథ్ గారు పనిచేశారు. వారి తర్వాత నేను పనిచేశాను. మా అందరికీ సహకరించినటువంటి ఈ పది సంవత్సరాల్లోనూ మాకు సహకరించి మాతో పనిచేసినటువంటి క్యాడర్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మాజీ పిసిసి అధ్యక్షుడు డాక్టర్ వస్తున్నారు.
వేదిక వేదిక పైన ఆసీనుల.